Hi hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే వినాయక నవరాత్రుల మూడో రోజు అన్నమాట. మూడో రోజు అంటే మండే వస్తుంది. ఇదిగోండి మా వినాయకుడు అంటే మందారమాల రోజు ఇస్తారు. సో ఇలా అందంగా అలంకరిస్తారనమాట. మూడో రోజు మార్నింగ్ పూజ అనమాట. మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఇలా లలితాపారాయణము ఏదో చదువుతుంటాం, విష్ణు కానీ లలిత లేదంటే హనుమాన్ చాలీసా ఇలాగ సుందరకాండ ఇలాంటివన్నీ చదువుతూ ఉంటాం అనమాట. అయిన తర్వాత శ్రీలక్ష్మి గారు ఈరోజు మా అందరికీ కూడా లంచ్ ఏర్పాటు చేశారు. తనే స్వయంగా ప్రిపేర్ చేస్తారు, ఎవ్వరి హెల్ప్ లేకుండా. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేశారనమాట. నెయ్యి, తర్వాత వాక్కాయి క్యారెట్ కలిపి పచ్చడి చేశారు. చూడండి ఎంత బాగుంది, టేస్ట్ కూడా అదిరిపోయింది అనుకోండి, అది వేరే విషయం. మామిడికాయ పప్పు, ఈ మామిడికాయలు వాళ్ళ సైట్లో ఉన్నాయి, అది కలికాయ పచ్చడి, ఇవి పొడి కారపొడి, అదేమో నువ్వుల కారపొడి. అసలు ఎంత బాగా అరేంజ్ చేస్తారో భోజనాలు మాత్రం చాలా టేస్టీగా చాలా సింపుల్గా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇంట్లో తోడుపెట్టిన పెరుగు, అలాగా వడియాలు, చిప్స్ అన్నీ. ఇంకా ఆ రోజు లంచ్ అంతా అక్కడ చేస్తాం. మండే లంచ్ తర్వాత ఇంకేంటంటే ఇంకా సాయంత్రం ఆ రోజు బీభత్సమైన వర్షం కదండి 3 డేస్ నుంచి. యాక్చువల్గా ఆ రోజు మాకు ప్రోగ్రామ్ ఏంటంటే దీపోత్సవం. దీపోత్సవం అంటే అంకుల్ ఎప్పుడు శివలింగము అలా వేసి పెద్దదిగా చేసి బాగా ఎక్కువ డెకరేషన్ అది ఉంటుంది, దీపాలు కూడా 108 ఉంటాయి. సో కానీ డిసప్పాయింట్ అయ్యాము వర్షంతో, క్యాన్సిల్ చేసాము, గ్రూప్లో కూడా పెట్టాము క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పేసి. కానీ కొంచెం 11 నుంచి కొంచెం అలాగా వర్షం ఆగిపోయింది, ఎండ వచ్చేస్తుంది, అమ్మయ్యా అనుకున్నాం, కొంచెం హోప్ వచ్చింది. సో అంత భారీగా కాకపోయినా కొంచెంగా పెట్టుకుందాం అని చెప్పి అంకుల్ని రిక్వెస్ట్ చేస్తే అంకులు ఇంకా ఒప్పుకున్నారు. ఇదిగోండి ఇలాగా ముందు సర్కిల్స్ చేయించారు పిల్లల చేత. అంటే మేము వంగలేక అంత వంగి చేయలేక పిల్లల్ని హెల్ప్ తీసుకుంటే వాళ్ళు చేశారు. తర్వాత ఇదిగోండి అప్పటికప్పుడు ఫ్లవర్స్ అన్నా కానీ మనం అరేంజ్ చేయలేం కదా. సో ఇదిగోండి అంకుల్ ఎప్పుడు జమ్మి ఆకు పెడతారు. మేమేం చేసామంటే ఈసారి ఆ జమ్మి ఆకు తెచ్చేంత టైం లేదు, ఉసిరి ఆకు ఉంటుంది మా పక్కన ఎదురుగా షెడ్లో, ఆ షెడ్లో ఉసిరి చెట్టు ఉంటుంది కదా, ఆ ఉసిరాకులన్నీ కోసుకొచ్చి ఇలా గ్రీన్ కలర్కి అది ఇచ్చామన్నమాట. అసలు యాక్చువల్గా మీకు ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే ఆ రౌండ్లో ఫస్ట్ వెట్టి చేసేసి దాని మీద ముగ్గు చల్లాలి. ముగ్గు అంతా ఫిల్ చేసుకుంటేనే ఇది మనకి హైట్ వచ్చేస్తుంది ఫ్లవర్స్ ఏ డిజైన్కైనా కానీ. సో అలాగా ముగ్గు జల్లి దాని తర్వాత కలర్ కాంబినేషన్ బట్టి మనం వేసుకోవడం. ఆ రెడ్ కలర్ అంతా ఏంటనుకుంటున్నారు, నూరు వరహాలు. ఈ సైడ్లో బ్యాక్ సైడ్ చెట్టు ఉంది, నేను ఇంతకుముందు రాట వీడియోలో చూపించాను మీకు. అలా అసలు అరే 2 బాక్సెస్ కూడా నూరు వరహం పూలు చక్కగా సరిపోయాయి. ఇవి చామంతి పూలు ఎల్లో వచ్చేసి, గ్రీన్ వచ్చేసి నేను చెప్పినట్టు ఉసిరాకు. ఈ వైట్ ఏంటనుకుంటున్నారు, ముగ్గు పైన పెట్టేవి విష్ణు చక్రం పూలు ఉంటాయి కదా, అది కొంచెం కాడ బ్యాక్ సైడ్ తుంచేసి అలా పెడుతున్నారు అనమాట. కానీ కలర్ కాంబినేషన్ కానీ అది మీకు ఇలా అనిపిస్తుందో కానీ మాకు లైవ్లో చూసేబట్టి కంటికి కనువిందులో అనిపించింది అనమాట. అంత షార్ట్ టైంలో 1 అవర్లో అసలు చక్కగా ఒక రూపు వచ్చేసింది.
అంటే ఒక్కొక్కసారి అనుకుంటాం కదా, మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలుస్తాడని. అంటే మేము ముందుగా బిఫోర్గా ఆలోచించి వర్షాలు పడతాయి అని చెప్పేసి క్యాన్సిల్ చేసేసాం ప్రోగ్రామ్. కానీ అది మరి జరిపించుకోవాలని ఆయన కృప ఉండబట్టి మా నోటి ద్వారా వచ్చి అలాగా ఆ ప్రోగ్రామ్ అలాగ అయిపోయింది. సో ఇప్పుడు ఈ పువ్వులు ఇది పెట్టాం కదా. నెక్స్ట్ అంకుల్ అన్నారు ఆ డిజైన్లో కృష్ణుని పెట్టి మనం పూజ చేద్దాము అన్నారు. సో అంకుల్ తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర, ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర కృష్ణుని తీసుకొచ్చారు. అలాగా ఆ సెంటర్లో అలా కృష్ణుని పెట్టారనమాట. ఇదిగోండి మేమందరూ డెకరేట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే వీడియో తీసుకున్నాం అనమాట. అసలు మ్యాన్ పవర్ అంతమంది ఉండబట్టే ఆ డిజైన్ అంత బాగా అయింది. అందరూ తన వంతు తన కృషి చేశారనమాట. కొంతమంది పూలు కోసుకొచ్చారు అప్పటికప్పుడు కదా, లేదంటే అప్పుడు మనం ముందే వెళ్ళి తెచ్చేసుకునే పని మార్కెట్లో, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి అలా. ఇదిగోండి కృష్ణుడికి ఆంటీ మాల వేశారు, మేము తులసి మాల వేసాము. తర్వాత ఆ ముత్యాల హారం కూడా ఆంటీ తీసుకొచ్చి వేశారనమాట. ఇదిగోండి ఇంకా వెనక డెకరేట్ చేస్తూ ఉన్నారు ధనా గారు, ప్రసన్న వీళ్ళందరూ. చూడండి ఎంత అందంగా ఉన్నాడో కృష్ణుడు. ఆ నెమలీకులు అది లేకపోతే బాలరాముడేమో అని అనిపించే అంత అందంగా, అంటే కృష్ణుడు అందంగా ఉంటాడు, కానీ ఈ మధ్య మనం ఎక్కువ చూస్తాం కదా బాలరాముడు. సో రానే వచ్చేసింది ఆ టైం. ఇంక ఈవినింగ్ 5:30 అయిపోయింది. మళ్ళీ మేము ఇంటింటికి వెళ్ళి చెప్పాము క్యాన్సిల్ అయిన ప్రోగ్రాము కన్ఫామ్ అయిపోయింది అని. సో ఇలా రెడీ అయ్యి దీపోత్సవానికి వచ్చాం అనమాట. ఎందుకంటే ఈవినింగ్ పూజ, ఈవినింగ్ పూజ కూడా 4 pairs అలా కూర్చున్నారు. ఎందుకంటే ఆ పూజ అయిపోయిన తర్వాత దీపోత్సవం స్టార్ట్ అవుతుంది. యాజ్ యూజువల్ పూజ అయిపోయిన తర్వాత మనం తాంబూలాలు అవి ఇస్తాం కదా, అలాగా ఆంటీ ఇస్తున్నారనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా మేము దీపాలు అప్పుడు సర్దాలన్నమాట. ఇదిగోండి కృష్ణయ్యకి వెన్న, పాలు, దద్దోజనం, అటుకులు, బెల్లం ఇలా అన్నీ తీసుకొచ్చాం. వెన్న అంటే ఇష్టం కదా బాగా కృష్ణయ్యకి, అందుకని చెప్పేసి వెన్న. ఇదిగోండి అంకుల్ వచ్చారు, అంకుల్ అన్నీ సర్దిస్తున్నారు అనమాట. త్వర త్వరగా సర్దండి టైం అయిపోతుంది అని చెప్పేసి. సో అలాగే మేము ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ మంది వస్తారో లేదో ఎక్స్పెక్ట్ చేయం కదా. అందరికీ ఆల్రెడీ చెప్పాము, వస్తారో లేదో తెలీదు. అందులో ఓన్లీ లేడీస్ వరకే ఈసారి ఛాన్స్ ఇద్దామని చెప్పేసి 21 మాత్రమే పెట్టామన్నమాట దీపాలు. ఇంతకుముందు ఏంటంటే జెంట్స్ వెలిగించేవాళ్ళు, పిల్లలు వెలిగించేవాళ్ళు. ఈసారి ప్రీప్లాన్డ్గా లేదు కదా, అందుకని చెప్పేసి ఓన్లీ లేడీస్, అందుకని 21 పెట్టామన్నమాట దీపాలు. అలాగా హాఫ్ సర్కిల్ వరకు వచ్చేంత వరకు పెట్టుకున్నాం. ఇదిగోండి ఇప్పుడు మేమందరం అక్కడ ఎందుకు నించున్నాము అంటే అంకుల్ ఏమో పూజ స్టార్ట్ చేశారు, ఆ దీపారాధన చేసి ఇంకప్పుడు పూజ స్టార్ట్ చేశారు. మేము ఎందుకు వెనక నించున్నామంటే ఇప్పుడు దీపం వెలిగించేటప్పుడు దీపలక్ష్మి స్తోత్రం చదువుతాం కదా, దానికి నించున్నా. యాక్చువల్గా ఈ 108 మనం 108 పెట్టలేదు కదా, కంటిన్యూగా చదువుకుంటూ వెళ్తాం. ఒకటి చదివి ఒకటి వెలిగించాలి. ఇంతకుముందు అలాగే చేస్తాము. సో మనం ఇప్పుడు దీపలక్ష్మి స్తోత్రం చదువుతూ ఉన్నాం, మనం కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఒక్కొక్కరుగా వచ్చి ఆ దీపం వెలిగించి వెళ్ళిపోతారనమాట. దీపలక్ష్మి స్తోత్రం చదువుతుంటే ఉంటుందండి అసలు ఎంత బాగుంటుందో, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది.
అంకుల్ పూజ అయిపోయింది. ఇంక మధ్యలో పాండురంగ విట్టల, పండరినాథ విట్టల, పాండురంగ విట్టల అని చెప్పేసి 2-3 సార్లు అనిపించారు. బాగా అనిపించింది అది కూడా. అంటే దీపలక్ష్మి స్తోత్రం స్టార్ట్ అయిపోయింది. ఇంకోటి అగరబత్తితో ముందు అంకులు వెలిగించిన దీపం నుంచి మిగతా దీపాలన్నింటినీ కూడా వెలిగించమన్నారు. సో అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అలాగా వెలిగిస్తూ ఉన్నారనమాట. కానీ వచ్చిన వాళ్ళందరూ కూడా భలే అన్నారు, ఇంత షార్ట్ టైంలో ఎంత బాగా చేశారు ఏంటండి మీరు అని. అదే మ్యాన్ పవర్ ఉంది కదా, సో అంత చిన్న డిజైన్ కూడా ఫాస్ట్ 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 ఫాస్ట్గా ఎవరి వర్క్ వాళ్ళు డివైడ్ చేసుకొని ఫుల్ఫిల్ చేశారు చివరికి ఈ డిజైన్ అంతా కూడా. అదే ప్రీ ప్లాన్ ఉన్నట్టయితే వేరేలా ఉండేది. ఇంకా అది వర్షం వల్ల డిసప్పాయింట్ అయ్యాము, కానీ డిసప్పాయింట్ అయినా కానీ అసలు ఆ ఫీలింగ్ లేకుండా అంత మంచిగా జరుపుకున్నాం అనే మనస్తృప్తి కలిగింది అనమాట. అంతే, ఆయన దయ ఉండాలి కానీ మనం ఎంతండి ఎన్నో అనుకుంటాం అని అన్నీ జరగవు కదా, కొన్ని జరుగుతాయి అంటారు కదా, అలాగనమాట. చాలా అనుకున్నాం, అవి జరగలేదు కానీ ఇంకా బాగా జరిగింది. ఎందుకంటే ముందు పెద్దవాళ్ళందరూ వెలిగిస్తున్నారు, తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఎంత హ్యాపీ అనిపించిందో, అయ్యో మిస్ అయిపోయామే దీపోత్సవం మిస్ అయ్యి ఎవ్రీ ఇయర్ ఉంటుంది, ఈ ఇయర్ వర్షం కారణంగా డిసప్పాయింట్ అయ్యాం. కానీ భలేగా వర్షం మాత్రం చాలా బాగా ఆగిపోయింది. ఆ దీపాల వెలుగులో ఆ పువ్వులు, ఆ కృష్ణయ్య, ఇటు నుంచి బయట నుంచి చూస్తుంటే వినాయకుడు అబ్బబ్బబ్బ ఎంత బాగున్నారో అసలు, చాలా అంటే చాలా బాగున్నారు. ఎవ్రీ ఇయర్ ఏంటంటే శివలింగం వేస్తాం, శివలింగం వేసి దాని కలర్ కాంబినేషన్స్ అలాగే అది కూడా చాలా బాగుంటుంది శివలింగం కూడా. అంకుల్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ వేసిన కలరు ఒక దగ్గర కాకుండా యాజ్ it is కాకుండా అలా మారుస్తూ మారుస్తూ ఉంటారనమాట. చాలా బాగుందన్నమాట. ఈ దీపాలన్నీ వెలిగించిన తర్వాత మళ్ళీ అంకుల్ పూజ ఉంటుంది. అన్నీ అయిపోయిన తర్వాత 108 కదా, చాలా టైం పట్టింది మేము చదవడానికి. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళి మేము కూడా చదువుకునే వాళ్ళు కూడా ఒక్కొక్కరు వెలిగిస్తూ ఉన్నాం, మళ్ళీ మళ్ళీ జాయిన్ అవుతూ ఉన్నాం ఆ చదవడానికి. కానీ ఆ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు కూడా ఇలా భయం అనిపించింది అనమాట, ఎప్పుడు ఏ టైంలో వర్షం పడిద్దా. మొన్న మ్యూజిక్ ప్రోగ్రామ్ పెట్టుకున్న రోజు అయితే అబ్బాయి ఎంత ఎక్కువగా పడిందో అండి వర్షం. పాపం పిల్లలు పేరెంట్స్ అంటే తడవలేదు, బట్ ఏంటంటే మనకు ఫ్రీగా ఉండలేం కదా, ఎక్కువ అంటే వర్షం పడుతుంది అని చిరాగ్గా కింద అట్లా అనిపిస్తుంది కదా బయట. అదే వర్షం లేదనుకోండి ఫ్రీగా ఉండొచ్చు, ఎక్కడైనా బయట టెంట్లోనే కాకుండా బయట కూడా చైర్స్ వేసుకొని అలా కూర్చోవచ్చు. వర్షం పడితే ఏదైనా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదే అనుకున్నాము, ఆ టైంకి వర్షం లేకుండా ఉంటే బాగుండు దేవుడి దయ వల్ల అని. కానీ చక్కగా ఒక పక్క చేస్తూ ఉన్నాం, కానీ మధ్యలో ఎక్కడో భయం వేస్తూనే ఉంది మాకు, అమ్మో వర్షం వస్తుందేమో వర్షం వస్తుందేమో అని చెప్పేసి. ఇంకా అదృష్టం, ఇంకా దేవుడి దయ వల్ల మనకి వర్షం లేకుండా హ్యాపీగా చాలా బాగా జరిగిపోయింది దీపోత్సవం. అంటే ఇయర్లీ వన్స్ కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఎలా ఉంటుందో ఏంటో, ఇది ఇలా జరుపుకుంటే బాగుంటుంది కదా అని మనసులో ఒక ఆలోచన, అది మిస్ అయిపోతే ఎలాగా అని చెప్పేసి ఆఫ్టర్ లంచ్ అంకుల్కి ఒక మాట చెప్పాము, ఇలాగ చిన్నదిగా పెట్టుకుందాం అనుకున్నాం. యాక్చువల్గా అంకుల్కి అంటే ముందు ఓంకారం కానీ స్వస్తిక్ కానీ పెట్టుకుందాం అనుకున్నాం, 21 దీపాలే కదా అని చెప్పేసి. సో అంకుల్ అన్నారు, అలా కదమ్మా 21 దీపాలే పెట్టుకోండి, చిన్న ఒక రౌండ్ సర్కిల్ వేసి మధ్యలో కృష్ణుని పెడదామని మంచి ఐడియా ఇచ్చారనమాట. సో అది ఇంప్లిమెంట్ చేసేపటికి అంకుల్ కూడా ఉన్నారు మాతో పాటు స్టార్టింగ్ నుంచి. అంకులే మెజర్మెంట్ పెట్టి ఆ సర్కిల్స్ అవన్నీ కూడా గీయించారు. ఇంకోండి అయిపోతూ ఉన్నాయి ఇంకా అలాగా. ఆ రోజు ఈవినింగ్ కూడా పీటల మీద కూర్చునే వాళ్ళు కూడా 5 పేర్స్ అయిపోయారు. సో కంజెస్టెడ్ అవుతుందేమో, స్పేస్ ఉండదేమో అని భయపడ్డాం, కానీ అలాగ నీట్గానే సర్దాం. అందుకే ఫస్ట్ దీపాలు సర్దలేదనమాట. ఫస్ట్ దీపాలు పెడితే ఏంటంటే ఎక్కువ మంది పేర్స్ కాబట్టి ఎక్కడ తగిలేస్తాయో, పిల్లలు అటు ఇటు కదులుతారేమో అని చెప్పేసి ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు దీపాలు పెట్టుకుంటూ సర్దుకొని వచ్చాం అనమాట. ఎప్పుడూ లేదండి వర్షం. ఈ ఇయరు మాకు 6 ఇయర్స్ 5 ఇయర్స్ నుంచి పెడుతున్నాం కానీ ఎప్పుడూ లేదు వర్షం. ఈ ఇయర్ మాత్రమే చాలా ఎక్కువ ఇబ్బంది పెట్టింది, ఒక 3 డేస్ మాత్రం. అదేలేండి, థర్డ్ డే ఆఫ్టర్నూన్ కల్లా తగ్గిపోయింది. ఏదైనా వర్షం ఉంటే కొంచెం మనకి ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది, ఆ బురద అది వాటర్ అని చెప్పేసి. ఇది మండే ప్రోగ్రామ్ అనమాట. మండే ఈవినింగ్ జరుగుతుంది ఇలాగా దీపోత్సవం. అంకులు జాగ్రత్తగా క్లమ్సీ లేకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరినిగా తీసుకొస్తున్నారనమాట. ఎక్కువ మంది వచ్చి మళ్ళీ శారీస్కి అది అంటుకోకుండా, అంటే తక్కువ దీపాలే అయినా కానీ ఏంటంటే మనం చూసుకోం కదా అటు ఇటు, అందుకని చెప్పేసి అంకుల్ జాగ్రత్తగా ఒక్కొక్కరుగా రండి ఒక్కొక్కరుగా రండి అని చెప్తున్నారు.
ఇది కూడా ఎంతో అదృష్టం ఉండాలండి. ఎందుకంటే ఇలాంటి సేవ చేయటానికి, సేవ అనకూడదు, మనం ఏమనాలో అర్థం కాలేదు, కానీ మనం మన చేతులతో మనం ఈ సర్దుకోవడము, మన చేతులతో మనం దీపాలు వెలిగించడము, ఎక్కడో వెళ్ళి వెలిగిస్తాం, అది మంచిదే కాదండం లేదు. బట్ ఏంటంటే మన దగ్గర మనం మన చేతులతో మనం ఏర్పాటు చేసుకున్న దీపోత్సవంలో మనం వెలిగించడం అనేది చాలా అదృష్టం. ఇప్పుడు ఎక్కడన్నా పెడితే వెళ్ళాలని ఉంటుంది, కానీ అన్ని కారణాలు సపోర్ట్ చేయలేవు కదా మనకి, అన్ని సిచ్యువేషన్స్ కూడా. సో ఇది మనకి కరెక్ట్ టైము, సిచ్యువేషను, అందుకని చెప్పేసి ఇక్కడ వెలిగిస్తే మంచిది అని అనుకున్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ ఉంటుంది వినాయకుడి దగ్గర ఇలా దీపోత్సవం, భజన ఇలాగ అన్నీ ఉంటాయన్నమాట. బుధవారం వచ్చేసి లక్ష్మీ గణపతి హోమం ఉంది బుధవారం ఈవినింగ్. గురువారం వచ్చేసి సాయిబాబా భజన మండలి వాళ్ళు వస్తారు గురువారం. శుక్రవారం ఖాళీ డెకరేషన్ అది ఉంటుంది. అండ్ ఎందుకంటే సాటర్డే మార్నింగ్ 9-9:30కి కళ్యాణం స్టార్ట్ అవుతుంది. ఆ కళ్యాణం చూడండి అసలు ఎంత బాగుంటుందో. నేను మీకు వీడియో పెడతాను, వీలు పడితే లైవ్ కూడా ఇస్తాను. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది వినాయకుడి కళ్యాణం. చాలా బాగా జరిపించారు పంతులు గారు మాత్రం. మా పంతులు గారు ఎప్పుడంటే అప్పుడే, మేము ఎప్పుడు టైం చెప్తే అప్పుడు, అంటే ఎర్లీ మార్నింగే మేము చెప్పేది, కరెక్ట్ టైంకి వచ్చేస్తారు. ఫోన్ చేయగానే ఇలాగంతా రెడీ అనగానే వచ్చేస్తారనమాట. కళ్యాణం జరుగుతుందండి అంగరంగ వైభవంగా. అంటే మాకున్న దాంట్లో మాకున్న పరిధిలో చాలా చక్కగా నీట్గా చేసుకున్నాం లాస్ట్ ఇయర్. ఇది సెకండ్ ఇయర్ అనమాట కళ్యాణం. 3 పేర్స్ కూర్చుంటారు. ఇది సాటర్డే 9-9:30కి అలా స్టార్ట్ అవుతుంది. చూడండి ముందు రోజు కూడా వేడుకలు ఉంటాయి, దీనికి కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ చేసాము, ఈ ఇయర్ కూడా యాజ్ it is అలాగే వెళ్దాం అనుకుంటున్నాం. చిన్న చిన్న మార్పులు ఏమన్నా ఉంటే ఉండొచ్చు, డెకరేషన్ కానీ అది కానీ మొత్తం మేమే, తెలుసు కదా మీకు యాజ్ యూజువల్గా నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పుకున్నాను కదా, ఏదో మాకున్న పరిజ్ఞానంతో అలా అలా కొంచెం కొంచెంగా, అంటే అదొక సాటిస్ఫాక్షన్ అండి. బయట చేయించుకోవచ్చు గ్రూప్ మీదే కదా, బట్ ఏంటంటే మనకి అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, మన చేతులతో మనం చేసుకున్నాము అని. ఈ క్లాతులన్నీ కూడా మన శ్రీనగర్ ఫ్యామిలీ మెంబర్స్ జెంట్స్ కట్టినవేనండి. మళ్ళీ యాజ్ it ఈస్గా మళ్ళీ వాళ్ళకి షెడ్ నెక్స్ట్ డే నైట్ కల్లా ఇచ్చేస్తారు. అఖండ దీపం కొండెక్కగానే ఇవంతా క్లియర్ చేసేసి వాళ్ళకి షెడ్ ఇచ్చేస్తారనమాట. ఆ షెడ్ ఉండడం కూడా చాలా మంచిది. అన్న అంత పెద్ద భారీ వర్షంలో కూడా మాకు లోపల ఎక్కడ ఇబ్బంది అవ్వలేదు. పూజ కూర్చునే వాళ్ళు కానీ, మామూలుగా మేము ఊరికే చూడడానికి వెళ్ళే వాళ్ళకి కానీ, అసలు లేదంటే మామూలుగా బయట పెట్టుకునే మండపాల్లో పాపం వినాయకుడికి ఎంత పెట్టుకున్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో అనుకున్నాను. చాలా పెద్ద వర్షం పడింది. దీపలక్ష్మి ఇదిగోండి దీపాలన్నీ. దీపలక్ష్మి స్తోత్రం అంటే చాలా టైం పట్టిందండి, అంటే 108 కదా. సో ఇవన్నీ వెలిగించిన తర్వాత వ్యూ అన్నమాట ఇది. ఇంకా లాస్ట్కి మళ్ళీ ఆరగింపు ఇది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my.